ఈ రోడ్డులో ప్రజలకు అడుగుకో గండం, అధికారులు మీకో దండం. ఈ దారి యమలోకానికి రహదారి. గుంతలతో చిన్నపాటి చెరువులుగా మారిన ప్రధాన రహదారి. వర్షాకాలంలో భారీ గోతులతో చిన్నపాటి చెరువులను తలపిస్తున్న రోడ్డు. ప్రయాణానికి అష్టకష్టాలు పడుతున్న వాహన చోదకులు. నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్న అధికారులు. దున్నపోతు మీద వాన చందాన ఇక్కడ ప్రజాప్రతినిధుల వ్యవహారం. చోద్యం చూస్తున్న ప్రజాప్రతినిధులు, నాయకులు అంటున్న ప్రజలు. సమస్య పరిష్కరించకుంటే నిరాహార దీక్షలకు సిద్ధమవుతున్న స్థానికులు.
రాజమహేంద్రవరం ఈస్ట్ గోదావరి డిస్టిక్ హుకుంపేట గ్రామ పంచాయతీ హుకుంపేట నేషనల్ హైవే NH 16 నుండి పెద్ద స్టేషన్ వెళ్ళే రోడ్డు చాలా గుంటలమయంతో ఉంది. సంవత్సరం 2 సంవత్సరాల నుంచి ఈ రోడ్డు చిన్న చిన్న గుంటలు కానీ పెద్ద గుంటలు కానీ పూర్ద్దామని ఎవరికి కూడా బాధ్యత లేదు. ఈ గుంటలు చిన్న చిన్నవి కాస్త చాలా పెద్దవి అవుతున్నాయి. ఇక్కడ ఆటో వాళ్ళకి కానీ బైక్ మీద వెళ్ళే వాళ్ళకి కానీ రోజువారీ కూలి పనులు చేసుకునే వాళ్ళకి కానీ చాలా ఇబ్బందికరంగా ఉంది. ఏ సమయంలో ఏం జరుగుతుందో ఎవరికి అర్థం కావట్లేదు. వర్షం పడితే మరీ దారుణంగా ఉంది. గుంట కానీ కనీసం ఏది కూడా ఇక్కడ ఎవరికి కనిపించినంత మరీ అంత చాలా దారుణంగా ఉంది. ఈ గుంటలో పడిన తర్వాత ఆటో రిపేర్లకు వస్తే వాళ్ళ ఆటోకి రోజుకి వచ్చే జీతం కూడా వాళ్ళకి ఏం సరిపోవట్లేదు ఈ గుంట కారణంగా. అలాగని చెప్పి బైక్ మీద వెళ్ళే వాళ్ళు తాపి పని వాళ్ళు కానీ ఎలక్ట్రిషియన్ కానీ ఎవరైనా వెళ్తే వాళ్ళు వెన్నుపూస కంప్లైంట్ అంటున్నారు, లేదా కిడ్నీ కంప్లైంట్ అంటున్నారు. ఈ రాజమండ్రి రూరల్లో 50% ఉన్నారు ప్రజలు ఎక్కువగా నివసించడం, ఎక్కువగా జర్నీ చేసే రోడ్డు ఇది. ఈ రోడ్డుకి ఉపయోగపడుతుంది కదా, ఏమైనా రోడ్డు వేస్తే బాగుంటుంది. అవతల పక్కన బొమ్మ గృహాలు 100 అడుగులు రోడ్డు వేస్తారు. ఆ రోడ్డు ఎందుకు ఉపయోగపడుతుందో ఎవరికి అర్థం కావట్లేదు. ఆ రోడ్లో కనీసం ప్రజలు కనీసం 5% పీపుల్స్ కూడా ఎవరు తిరగట్లేదు. దయించి ఎవరైనా ఈ రోడ్డు వేస్తే 100కి 150% తిరిగే ప్రజల్లా ఉన్నారు. ఇటు పక్కన మారంపూడి హైవే శాంక్షన్ అవడం వలన ఇటు పక్కన ప్రజలు ఇంకా ఎక్కువ తిరుగుతున్నారు. ఎవరన్నా దయించి రోడ్డు వేస్తే మరీ బాగుంటుంది. చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. ముఖ్యంగా యాక్సిడెంట్లు అవడం, గర్భిణీ స్త్రీలు వాళ్ళు చాలా ఇబ్బందిగా ఉంది. ఈ రోడ్డు నుంచి వెళ్ళాలి దానపేట హైటెక్ సిటీకి, హాస్పిటల్కైనా దేనికైనా వెళ్ళాలన్నా బొమ్మూరు నుంచి అయినా కేశవరం నుంచి అయినా ఈ రోడ్డు నుంచి వెళ్ళాలి. మారంపూడి హైవే నుంచి వెళ్ళడానికి ఉండట్లేదు ట్రాఫిక్.
పోనీ వెళ్దామంటే గుంటలమయం. ఎవరో ఏ సమయంలో పడిపోతారో, ఏం ఇంజూరీ అవుద్ది అనేది భయపడుతూ ఉన్నారు. మా రీసెంట్ గా ఎదర శ్రీ లలిత అపార్ట్మెంట్ దగ్గర ఒక ఇద్దరు కుర్రోళ్ళు బైక్ స్లిప్ అయ్యి గుంటలో పడి కాలు బ్రేక్ అయిందని చెప్పి మొన్న రీసెంట్ గా తెలిసిందన్నమాట. అది కరెక్ట్ గా మన 4:30 5 ఆ ప్రాంతంలో. ఇంక ఇలా ఉంటే చాలా ఇబ్బందికరం అలాగా.